సిద్దిపేట జిల్లా చేర్యాలలోని శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామివారి కళ్యాణం జాతరలను తెలంగాణ ఆధ్యాత్మిక సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా వైభవోపేతంగా నిర్వహించాలని అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ గారు అధికారులను ఆదేశించారు. వేలాదిగా జాతరకు తరలివచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకుని ఏ చిన్న పొరపాటు తలెత్తకుండా పటిష్టమైన కార్యాచరణతో ఏర్పాట్లు చేయాలని మంత్రి సురేఖ అధికారులకు సూచించారు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సెక్రటేరియట్లోని దేవాదాయ ధర్మాదాయ మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంత్రి సురేఖ సిద్దిపేట జిల్లా అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి మంత్రి పొన్నం ప్రభాకర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ commissioner Sridhar, Siddipet collector Mikkilineni Manu Chowdary, Siddipet police commissionerate ఉన్నతాధికారులు, దేవాదాయ శాఖ assistant commissioner Balaji, Siddipet additional collector revenue Abdul Hameed, RDO Komaravelli ఆలయ AEO Srinivas, RTC depot manager, DMHO, DPO, district welfare officer, R&B, Panchayat Raj, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, ఫైర్, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ తదితర శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ గత సంవత్సరం కంటే మరింత వైభవోపేతంగా మల్లికార్జున స్వామివారి కళ్యాణం జాతరను నిర్వహించనున్నట్లు తెలిపారు. డిసెంబర్ 29 ఉదయం 10:45 శ్రీ మల్లికార్జున స్వామివారి కళ్యాణాన్ని జనవరి 19 నుంచి 10 వారాల పాటు మార్చి 23 వరకు జాతరను నిర్వహించేందుకు నిర్ణయించినట్లు మంత్రి సురేఖ ప్రకటించారు. ఆ దిశగా భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు చేయాలని పోలీసు, విద్యుత్, వైద్య ఆరోగ్యం, ఆర్టీసీ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, ఆర్అండ్బి తదితర శాఖల అధికారులను మంత్రి సురేఖ ఆదేశించారు. భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కళ్యాణాన్ని వీక్షించి స్వామి అమ్మవారిని దర్శించుకుని తిరుగు ప్రయాణమయ్యేందుకు వీలుగా అన్ని శాఖలు సమన్వయంతో వ్యవహరించేలా చర్యలు చేపట్టాలని మంత్రి సురేఖ కలెక్టర్ను ఆదేశించారు.